అని చెప్పి కశ్మీరాన్ని స్వేచ్ఛాయుత కశ్మీరంగా తయారు చేసినటువంటి ఘనత ఈ హిందూ సమాజానిది అన్నటువంటి ఒక విషయాన్ని మనం అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి మిత్రులారా. 1980-85 యొక్క ప్రాంతంలో ఈశాన్య రాష్ట్రాల విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే మేము ఈ దేశం యొక్క పౌరులం కాదు అని చెప్పి ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి అస్సాం, మేఘాలయ, మణిపూర్, త్రిపుర లాంటి యొక్క ప్రాంతాలలో ప్రజలు మేము ఈ దేశం యొక్క హిందువులు కాదు, మేము ఈ దేశ భారతీయులు కాదు అని చెప్పి వాళ్ళు భావిస్తున్నటువంటి ఒక సమయంలో మిత్రులారా, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది వందలాది వేలాది మంది యువకులు వెళ్ళారు, హిందూ ధర్మ ప్రచారం చేశారు. ఆ 7 రాష్ట్రాలలో అనేక హాస్పిటల్స్ ని పెట్టారు, అనేక పాఠశాలలు, అనేక హాస్టల్స్ నిర్మాణం చేశారు మిత్రులారా. 1990 ఆ ప్రాంతంలో భారతదేశం నుంచి మన దేశం, మన యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, ఢిల్లీ నుంచి కానీ, లేకపోతే ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, నాగాలాండ్ లేకపోతే సిక్కిం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశానికి వెళ్తే you Indian dogs go back అని చెప్పి ప్లకార్డులు ప్రదర్శించేటువంటి స్థితి ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలలో హిందూ సమాజం, హిందూ యువకులు ప్రయత్నం కారణంగా 30-40 సంవత్సరాల యొక్క వ్యవధిలో మిత్రులారా, ఈ రోజు మేము మీరు హిందూ డాగ్స్ అన్నటువంటి వాళ్ళతో మేము కూడా హిందూస్, మేము కూడా ఇండియన్స్, మేము కూడా భారతదేశంలోనే ఉంటాము అని చెప్పేటువంటి ఒక స్థితికి ఈరోజు తీసుకొచ్చినటువంటి ఒక ప్రయత్నం మిత్రులారా. దీని వెనుక హిందూ సమాజం యొక్క పోరాటము, హిందూ సమాజంలో అనేక మంది తల్లులు వాళ్ళ పిల్లల్ని ఈ దేశాని కోసం అర్పించడం కారణంగా ఈరోజు ఈశాన్య రాష్ట్రాలలో, క్రైస్తవమయమైనటువంటి ఈశాన్య రాష్ట్రాలలో భారతీయుల్ని, హిందువుల్ని నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది మిత్రులారా.
పెట్టుకో.
తద్వారా 7 రాష్ట్రాలలో 6 రాష్ట్రాలలో ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక ప్రభుత్వము, ఈ దేశంతో కలిపి ఉంచేటువంటి ఒక ప్రభుత్వము, ఈశాన్య రాష్ట్రాలకి అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రభుత్వం నిర్మాణమైనటువంటి ఒక విషయాన్ని మనందరం కూడా దృష్టిలో పెట్టుకోగలగాలి.
ఇక్కడ పెట్టు బాక్స్, సరేనా? మళ్ళా వస్తా, ఆడికి వీడియో తీసుకొని వస్తా, ఈడే ఉంటా.
దాని గురించి మనం ఆలోచన చేయాలి మిత్రులారా. ఆ విధమైనటువంటి అనేక రకాలైనటువంటి ప్రయత్నముతో హిందూ సమాజం నిరంతరం చైతన్యం అవుతూ, నిరంతరం పోరాటం చేస్తూ అనేక అడ్డుగోడలని తొలగించింది హిందూ సమాజం గత 100 సంవత్సరాలుగా మిత్రులారా. అటువంటి ఒక సమయంలో హిందూ సమాజము ఒక చైతన్యవంతమైనటువంటి సమాజము. ఈ దేశంలో 1948లో 47లో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం యొక్క మొట్టమొదటి ప్రధాని చెప్పారు ఏమిటంటే, యాక్సిడెంటలీ I'm a Hindu అన్నాడు. ప్రమాదవశాత్తు నేను హిందువును అన్నటువంటి ఒక దేశంలో గర్వసే కహో my Hindu, గర్వంగా చెబుతున్నాను నేను హిందువుని అని చెప్పేటువంటి ఒక స్థితికి హిందూ సమాజం ఎదిగింది ఈ రోజున. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఒకానొక నాయకుడు ఈ దేశానికి స్వతంత్రం అతని ద్వారా వచ్చింది అన్నటువంటి భావించేటువంటి నాయకుడు సగటు హిందువు పిరికివాడు అన్నాడు, సగటు ముస్లిం గూండా అన్నాడు. కానీ మిత్రులారా, ఈ రోజున సగటు హిందువు పిరికివాడు కాదు, సగటు హిందువు ఒక సింహ స్వప్నం లాంటి వాడు అన్నటువంటి స్థితికి ఈరోజు హిందూ సమాజం నిర్ణయమైంది మిత్రులారా. దానికి ఉదాహరణకి ఒకటే, మన రాయచోటిలో చూసినటువంటి పరిస్థితులలో కొన్ని వీధులలో అయ్యప్ప స్వామి భజన కూడా ఆపి వెళ్లాల్సినటువంటి స్థితి నుంచి ఆపకుండా వెళ్ళేటువంటి ఒక స్థితికి నిర్మాణమైంది మిత్రులారా. అది హిందూ సమాజంలో ఉన్నటువంటి ఒక చైతన్యం దృష్టిలో పెట్టుకోండి. ఇది రాయచోటి నుంచి ప్రారంభమై ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సగటు హిందూ సమాజం ఎక్కడ కూడా డప్పులని ఆపే ప్రయత్నం చేయదు, ఆపదు. అటువంటి ఒక ప్రదర్శనలు ఈ సంవత్సరం మొత్తం మీద కూడా జరిగాయి. ఎక్కడ కూడా హిందూ ఊరేగింపులో డప్పులు ఆపడం లేదు, ఏ నిషిద్ధ ప్రదేశము లేదు ఈ యొక్క దేశంలో. హిందూ డప్పు కొట్టడానికి, హిందువులు ఊరేగింపు చేయడానికి, మేళ తాళాలలో వేయడానికి ఎక్కడ కూడా ఆపేటువంటి ఒక ప్రయత్నం లేదు. అటువంటి ఆపేటువంటి నిర్బంధిత ప్రదేశం కూడా లేదు. దానికి ఉదాహరణ కేవలం రాయచోటి నుంచి ప్రారంభమైంది. ఆ హిందుత్వము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులు సాధించినటువంటి విజయము అన్నటువంటి ఒక విషయాన్ని గుర్తు చేసుకోగలగాలి మిత్రులారా. మిత్రులారా, హిందూ సమాజం చైతన్యమైంది. హిందువు పిరికి వాడు కాదు అని చెప్పి ఈరోజు నిర్ణయం అయిపోయింది. హిందువుని ఈ రోజు గురించి ఎవరన్నా హిందువుని గురించి మాట్లాడితే వాళ్ళని బహిష్కరించేటువంటి ఒక స్థితికి హిందూ సమాజ చైతన్యవంతమైంది ఈరోజు మిత్రులారా. అయినప్పటికీ హిందూ సమాజంలో అనేక లోపభూయిష్టమైనటువంటి ఆలోచనలు ఈ రోజులు కూడా ఉన్నాయి మిత్రులారా. హిందూ సమాజం ఎంత వివేకవంతమైనటువంటిదో ఆ వివేకంతో అనేక విషయాలని హిందూ సమాజము కాలానుగుణంగా పద్ధతులు మార్చుకొని ఉంది. ఇది సనాతనమైనటువంటిదే అయినప్పటికీ కొత్త విధానాలను ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతుంది హిందూ సమాజము. వేల సంవత్సరాల